సమైక్య ఆంధ్రప్రదేశ్ పవర్ సెక్టర్ రిఫార్మ్స్ అది 97, 98లో, 98, 99లో చేశాం. కానీ దానివల్ల ఇబ్బంది కూడా పడ్డా. 2004లో పవర్ సెక్టర్ రిఫార్మ్స్ వచ్చింది. పవర్ వల్ల అందరూ బాగుపడ్డారు. మేము మాత్రం 2004లో దెబ్బ కూడా తిన్నా. అందరూ చెప్పి పవర్ పోయింది, అధికారం పోయింది, పర్వాలేదు. కానీ దేశంలో మొట్టమొదటిసారిగా పవర్ సెక్టర్ రిఫార్మ్సే కాదు, రెగ్యులేటరీ కమిషన్ పెట్టినటువంటి ప్రభుత్వం భారతదేశంలో తెలుగుదేశం ప్రభుత్వం అధ్యక్ష ఆ రోజుట్లో. That is the biggest achievement. ఈ రోజు 14లో మళ్ళీ పెద్ద ఎత్తున మనం ఆ రోజు ముందుకు పోయాం. ఆ రోజు మీరు చూస్తే సోలార్ విండ్ ఎనర్జీకి ముందుకు పోయాం. ఈరోజు నేను గర్వంగా అందుకనే మీకు చెప్తున్నా, క్లీన్ గ్రీన్ ఎనర్జీకి ముందుకు పోతున్నాం. ఆంధ్రప్రదేశ్ని గ్రీన్ ఎనర్జీ హబ్గా తయారు చేస్తాం. డౌన్ స్ట్రీమ్ ఇండస్ట్రీస్ గ్రీన్ హైడ్రోజన్కి పోతాం. నేను ఇక్కడ మెంబర్స్కి అందరికీ చెప్తున్నా, మీరు కూడా వర్కౌట్ చేయండి. ప్రధానమంత్రి గారు ఇచ్చిన కార్యక్రమం అన్నది బెస్ట్ కార్యక్రమం సూర్యఘర్. సూర్యఘర్లో 3 కిలో వాట్లకి 78,000 రూపాయలు సబ్సిడీ ఇస్తారు. 2 కిలో వాట్లు అయితే 60,000 ఇస్తారు. దీనివల్ల ఇంకోటి నేను దానికి యాడ్ చేసి పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో ఎస్సీ ఎస్టీలకి 2 కిలో వాట్లు మీరు పెట్టించండి. దానికి ఇంకొక 50,000 అదనంగా అవుతుంది. ఆ 50,000 ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ మేమే ఇస్తాం. ఒక్క పైసా ఖర్చు పెట్టకుండా ఎస్సీ ఎస్టీలు 20 లక్షల మందికి సూర్యఘర్ కింద ఇంటిపైనే కరెంట్ ఉత్పత్తి చేసుకునే సౌకర్యం ఇస్తాం. దీనివల్ల 2 కిలో వాట్లు అయితే 240 యూనిట్లు తయారు చేస్తారు. 120, 130 వాళ్ళు వాడుకొని మిగిలింది కానీ ఇస్తే ఒక యూనిట్కి 2 రూపాయల 8 పైసలు చొప్పున తిరిగి డబ్బులు పే చేస్తాం. అంటే ఈ ఒక్క కార్యక్రమంలో వాళ్ళు వాడుకునే దాన్ని బట్టి 250 రూపాయలు సుమారు నెలకు వాళ్ళకి ఆదాయం సంపాదించుకునే కార్యక్రమానికి ఈ ప్రభుత్వం శ్రీకారం చుడుతున్నాం. అదే P4 నేను మాట్లాడింది.
నాకు వాడుకోవాలి.
ఇంకొక పక్కన అందరూ కూడా మీరు మాట్లాడండి, 78,000 వరకు ఇస్తాం. మిగిలింది వాళ్ళు పెట్టుకుంటే వాళ్ళు పెట్టుకోమనండి.
ఫోన్పేలో
వాళ్ళు పెట్టుకోలేకపోతే మేమే లోన్ ఇస్తాం, పెట్టిస్తాం, కరెంట్ బ్యాక్ తీసుకుంటాం. మిగిలింది ఒకవేళ కానీ అప్పు తీరే వరకు వాళ్ళ దగ్గర నుంచి ఇంట్రెస్ట్ కానీ అప్పు కానీ అడ్జస్ట్ చేస్తాం. అది అప్పు అయిపోతే తిరిగి వాళ్ళకే వస్తుంది. అక్కడి నుంచి కరెంట్ ఛార్జ్ కట్టే పరిస్థితి లేదు. ఇది one of the best program. నేను అందరు ఎమ్మెల్యేలు కోరుతున్నా, మీ మీ నియోజకవర్గంలో ఎస్సీ ఎస్టీలకి సూర్యఘర్ అనేది ప్రాధాన్యత క్రమంలో మీరు చేయాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నా.
ఎన్ని ఇండ్లలో చేయగలిగితే అన్ని ఇండ్లలో చేయమంటున్నా. వ్యవసాయానికి మీరు ఒప్పించగలిగితే రైతులందరికీ హామీ ఇస్తున్నా, ఒక్క పైసా ఖర్చు లేకుండా మీ పంప్ సెట్ కోసం కుసుమ్ కింద మీకు ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. ఒక్క పైసా మీరు ఖర్చు లేదు, ప్రభుత్వం ఇస్తాం. రెండోది, ఒకవేళ కానీ మిగిలిన కరెంట్ ఉంటే ఇంటికి కూడా వాడుకోవచ్చు, ట్రాక్టర్ కూడా ఛార్జ్ చేసుకోవచ్చు. అంటే రాబోయే రోజుల్లో decentralization of power generation, democratization of power generation, ఎవరి పాటికి వాళ్ళు ఉత్పత్తి చేసుకునే కార్యక్రమాన్ని పెడుతున్నాం. ఇంకోటి గౌరవ శాసనసభ్యులు కోరుతున్నా, ప్రభుత్వ కార్యాలయాలన్నింటిపైన పవర్ జనరేషన్ చేసే కార్యక్రమాన్ని పెట్టుకోండి. సూర్య గారి కింద అన్ని ఆఫీస్.